సంగారెడ్డి మున్సిపాలిటీలో 11వ వార్డులోని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై ఆందోళన కార్యక్రమాలు చేపడతామని సిపిఎం ఏరియా కార్యదర్శి యాదగిరి అన్నారు. మంగళవారం సంగారెడ్డి మున్సిపల్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించి అనంతరం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ సంగారెడ్డి పట్టణంలో రోడ్లు అధ్వానంగా ఉన్నా అధికారులు పట్టించుకోవడం లేదని ఆరోపించారు.
వెయ్యాలే 11వ వార్డుల రోడ్లు వెంటనే వెయ్యాలే, 11వ వార్డుల రోడ్లు వెంటనే వెయ్యాలే, 11వ వార్డుల రోడ్లు వెంటనే. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్. కానీ అక్కడ అండర్ డ్రైనేజ్ సమస్య ఉంది. వర్షాలు వాడి విపరీతంగా మొలకలు మొలిచి, పిచ్చి మొలకలు మొలిచి ఈ డెంగీ రోగాలకు ఈ రోజు రాజే పరిస్థితి మాత్రం లేదు. మున్సిపల్ అధికారులు కూడా ఇక్కడ దోమల మందు కొట్టట్లేదు, బ్లీచింగ్ పౌడర్ కొట్టట్లేదు. అది కొట్టకపోవడం వల్ల ఈ రోజు దోమలు విపరీతంగా ఇండ్లకు వచ్చే పరిస్థితి మాత్రం ఉంది. రోడ్లు ఉన్నాయి, రోడ్లు పోవాలన్నా ఒక బండి పోవాలన్నా స్కూటీ పోవాలన్నా స్కూటీ బయట పెట్టి మొత్తం అక్కడికి పోవాల్సి వస్తుంది, ఇంటికి వెళ్లాల్సి వస్తుంది. అంటే అక్కడ మొత్తం కూడా ఈ రోజు 11వ వార్డు సంబంధించిన అధికారులు కానీ రాజ్యాంగ యంత్రాంగం కానీ ఎవ్వరు కూడా ఈరోజు పట్టించుకునే పరిస్థితి మాత్రం లేదు. కాబట్టి ఇక్కడ మున్సిపల్ అధికారులు రావడం జరిగింది. వాళ్ళకి 2-3 రోజుల వరకు మనము మన సమస్యల మీద ఒక లెటర్ ఇస్తున్నాం. ఆ లెటర్ కూడా పరిష్కారం కాలేదనుకోండి, భవిష్యత్తులో మనం ఏ రకంగా ఉద్యమాలు చేయాలనేది కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా మున్సిపల్ అధికారులు ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఓన్గా వీధి లైట్లు లేవు, లైట్లు వర్షాకాలం వస్తే మొత్తం వెళ్ళిపోతున్నాయి. వీధి లైట్ లేక కూడా ఈ రోజు నడవడానికి కూడా ఇబ్బంది ఉన్నది. కానీ దాని వల్ల కూడా ఈ రోజు ఇళ్లలో కూడా పాములు వచ్చే పరిస్థితి మాత్రం ఉంది. కాబట్టి వెంటనే వీధి లైట్లు వేయాలి, అక్కడ జేసీబీ పెట్టి రోడ్ మొత్తం క్లీన్ చేయాలి, చేసి రోడ్లు కూడా వేయాలి. మంచినీళ్ళకి సంబంధించి పెద్ద ప్రాబ్లం ఉంది. సంగారెడ్డిలో గ్రేడ్ 1 మున్సిపాలిటీ రోజు మాంజరా వాటర్ వస్తుంది. ఇక్కడ 11వ వార్డుకు సంబంధించిన ఏదైతే ఎస్సీ బస్ ఉందో ఆ ఎస్సీ కాలనీకి ఇప్పటి వరకు కూడా మాంజరా వాటర్ వచ్చే పరిస్థితి మాత్రం లేదు. రోజు 10 నుంచి 20 పరిస్థితి మాత్రం ఉంది. కాబట్టి ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఎస్సీ కాలనీలో అవుతున్నాయో అవన్నీ పట్టించుకోవాలని కూడా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికి అధికారులకు మాత్రం ఒక నోటీస్ మాత్రం ఇస్తున్నాం. ఆ పరిష్కారం కాకపోతే భవిష్యత్తులో గ్యారంటీ సిపిఐఎం పార్టీ తరఫున పోరాటం నిర్వహిస్తామని కూడా ఇక్కడ మున్సిపల్.